అనిశం నమో నమో రాఘవాయ. ఆయురారోగ్యదాయినే నమో నమో సకలలోకదయా సింధు నమో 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 రాఘవ. భీమవరం ప్రజల్లారా, God bless you all with super health, abundant Shakti and overall well being with prosperity in all aspects of your life. Health is very important, గుర్తుపెట్టుకోండి అది. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.
చాలా సంతోషం, చాలా సంతోషం.
నమస్తే.
సిలికాన్ యుగంలో సనాతన యోగి సునీతమ్మ గారికి, డాక్టర్ సుమన్ గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, భీమవరం ఆనంద ఫౌండేషన్ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ సందర్భంగా ఆత్మీయ గోదావరి ఛానల్ వారికి, ఆ ప్రేక్షకులందరికీ కూడా ఈ యోగా విశేషాలు, సూక్ష్మ యోగా విశేషాలు ఇవన్నీ కూడా తెలియచేయటానికి అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ సునీతమ్మ గారు నమస్కారం, అమ్మ డాక్టర్ సుమన్ గారు నమస్కారం అండి. తర్వాత ఈ ఆధునిక యుగంలో అద్భుతమైనటువంటి ఎన్నో విశేషాలు ఉంటే కూడా మానవుడు వాటన్నిటి నుంచి కూడా ఇబ్బందులు పాలవుతూ శారీరకంగా మానసికంగా కష్టపడుతున్నటువంటి సందర్భంలో మీరు ప్రపంచం అంతా తిరుగుతూ ఈ సూక్ష్మ యోగా విశేషాలు తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వాటి గురించి వివరించవలసిందిగా కోరుతున్నానమ్మా.
చాలా సంతోషం చంద్రాజీ గారు, అలాగే తాతారావు గారు, మీరు కూడా సమయం తీసుకుని మమ్మల్ని ఈ ఛానల్కి ఇన్వైట్ చేసి సూక్ష్మ ధ్యానం గురించి, సూక్ష్మ యోగా గురించి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు తెలుసుకోవాలనే కుతూహలం, తాపత్రయం మమ్మల్ని చాలా ఆనందపరుస్తుంది. సో తప్పకుండా మనం ఈ చర్చా కార్యక్రమంలో సూక్ష్మ ధ్యానం గురించి విషయాలు తెలుసుకుందాం. మమ్మల్ని ఎంతో ప్రేమతో ఇక్కడ భీమవరానికి ఆహ్వానించిన బుద్ధరాజు ఆనందరాజు గారి ఫౌండేషన్కి, అలానే చైర్మన్ గారు కాశీ విశ్వనాథరాజు గారు, అలానే చంద్రాజీ గారు, వీరందరూ ఎంతో శ్రమతో మమ్మల్ని చాలా తక్కువ సమయంలో మేము వస్తున్నామని తెలిసి ఇక్కడికి ఆహ్వానించి ఈ 2 రోజులు అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ భీమవరంలో నిర్వహించడం, దాని ద్వారా ఎంతోమందికి ఆరోగ్యము, ఆనందము, ఆత్మీయం అనేటువంటి మూడు అంశాల మీద మనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మేము యాక్చువల్గా ఇండియాకి కెనడా నుంచి ఒక నెల రోజుల క్రితం రావడం జరిగింది. ఇక్కడ రకరకాల యూనివర్సిటీస్తో మా కొలాబరేషన్ ఉంది, రీసెర్చ్ అండ్ ఎడ్యుకేషన్ కొలాబరేషన్. అలానే రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలోనే, ఆ రొటీన్లోనే మేము ఇక్కడికి రావడం జరిగింది.
చాలా సంతోషం అండి. తర్వాత సూక్ష్మ యోగాని స్థాపించటానికి కారణాలు, దానివల్ల ఇన్ని సంవత్సరాలుగా ప్రజలు పొందుతున్న లబ్ధి విశేషాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
చాలా చిన్నప్పటి నుండి నేను చాలా సటిల్, సూక్ష్మ సూక్ష్మ సూక్ష్మం అనేవాళ్ళు నన్ను అసలు. సునీతమ్మ కాదు, సూక్ష్మం. ఆ సూక్ష్మ దృష్టితోని చాలా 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 సఫర్ అనిపించేది అనమాట. ప్రతి ఒక్కరిది ఎంపతితోని వాళ్ళందరినీ ఎలా బాగు చేయాలి. నా ఫస్ట్ స్టూడెంట్స్ మా పాలేరు వాళ్ళ పిల్లలు అండ్ బెగ్గర్స్ వాళ్ళు అనమాట. చాలా చిన్నప్పుడే తెలుసుకున్నాను నేను ఇది అనేసి. నాకు నా అదృష్టం ఏంటంటే నాన్నగారికి కూడా తెలిసింది నేను లిటిల్ డిఫరెంట్ అనేసి. అలా ఇంకొకటి ఏంటంటే ఎందుకు జబ్బులు వస్తున్నాయి? పెదనాన్నగారు బాగా కొంచెం రాజసిక, నాన్నగారేమో అంత న్యాచురల్. అండ్ వారు కష్టపడడం కూడా చూశాను నేను, పెరాలసిస్ అది ఇది చిన్నప్పుడే. అదంతా చూసి నేను అనుకున్నాను ఏంటంటే తప్పకుండా ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. Being a 10th child, I used to think that parents are very old. వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగైనా దేవుడిని పట్టుకొని అతన్ని అడగాలి, ఆ దేవుడిని అడగాలి, don't take my parents because I'm too young. అలా సూక్ష్మ స్టార్ట్ అయింది. దేవుడిని పట్టుకోలేకపోయాను, బట్ నా డెత్ బెడ్ మీద నేను తెలుసుకున్నది ఏంటంటే దేవుడు ఎక్కడో లేరు, మన శ్రద్ధ చూస్తున్నాం అంతే ఈ టెంపుల్స్, దేవుడు, దేవుడిల్లు, కానీ మనలోనే ఉన్నాడు అన్నది తెలిసిందనమాట. అలా సూక్ష్మ స్టార్ట్ అయింది. అక్కడ నుండి India and Zambia, Africa 14 years, after that 25 years in North America, Canada.
ఎన్నో యోగ పద్ధతులు, జ్ఞాన పద్ధతులు ఉండగా ఈ సూక్ష్మ యోగా పద్ధతిని ఈరోజు ప్రపంచానికి అంతకీ కూడా అందించి ఈ ఆధునిక ప్రపంచంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది అనేటట్టుగా చేస్తున్నందుకు మరి ఆ కారణాలు అయ్యి వివరిస్తారా?
నా ఇన్స్పైర్ ఎవరు చేశారో తెలుసా?
మా బక్కమ్మ, మా పనామె, ఎందుకు అంత 90 ఇయర్స్ వచ్చినా ఆమె అంత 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 బాగుంటుంది, కట్టెలు ఇంత పెద్ద బరువు మోస్తుంది, వేరాజ్ మన ఇండ్లల్లో ఎందుకు వెంటనే సిక్ అయిపోతారు అంటే అప్పుడు తెలిసిందనమాట వేర్ that అనేసి. వాళ్ళకి సటిల్ చెక్ ఏం లేదు, but they have to work every day. అదొకటి కూడా కారణమైపోయిందనమాట.
అలానే మీరు అడిగిన ప్రశ్నకి చంద్రాజీ గారు, ఈ ఆధునిక ప్రపంచంలో సూక్ష్మ ఎన్నో యోగాలు ఉన్నాయి, ఎన్నో ధ్యానాలు ఉన్నాయి. సూక్ష్మ యోగా ప్రత్యేకత ఏమిటి? సో అమ్మ ఇందాక చెప్పినట్టుగా తను యాక్చువల్గా చెప్పాలంటే తన అనుభవాలు, స్వానుభవాలు చిన్నప్పటి నుంచి తన పరిసరాల్లో చూసినటువంటి అవస్థలు, అనర్థాలు వీటన్నిటికీ తన దృష్టిలోకి రావడంతో చాలా చిన్న వయసులోనే ఎలా ఈ ఆధునిక ప్రపంచంలో మనం ఈ ఆరోగ్యాన్ని మళ్ళీ తీసుకుని రావాలి అనే తపన తనకి స్టార్ట్ అయ్యి, ఆ తపనలో తను ఏం చేశారంటే, ఇప్పుడున్నటువంటి ఆధునిక ప్రపంచంలో సమయం అనేది అన్నిటికంటే చాలా విలువైనటువంటి. మీరు ఎవరిని అడిగినా కూడా నేను బిజీ, నేను బిజీ, నాకు టైం లేదు అనే ఫస్ట్ మీరు ఏది అడిగినా అడగకపోయినా ఫస్ట్ మాట అదే వస్తుంది, చాలా బిజీ అండి, చాలా అసలు టైం లేదు.
అవునండి.
సో అలాంటి పరిస్థితుల్లో అమ్మ ఏం చేశారంటే, ఓకే సరే అందరూ బిజీగానే ఉన్నారు, కాలం చాలా ఫాస్ట్గా తిరుగుతుంది, ఈ కాలచక్రంలో ఎక్కడో ఒక కొంత సమయంలో, చాలా తక్కువ సమయంలో అందరికీ ఆరోగ్యం ఎలా చేకూర్చాలి అనేటువంటి ఆ సంకల్పంతో ఈ సూక్ష్మ ధ్యానం, సూక్ష్మ యోగా అనేటువంటిది మొదలుపెట్టారు. ఇప్పుడు మనం 2 రోజులు చూసాం మనం భీమవరం ప్రోగ్రాంలో. అఫ్కోర్స్ యోగాసనాలు, ప్రాణాయామాలు ఇవన్నీ బాగున్నాయి. మనకి ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన ఋషులు, మునులు వాటిని అందించారు. కానీ అవి ఆ యుగాలకి సరిపోయింది. కలి సత్యయుగానికి, ద్వాపర యుగానికి, త్రేతాయుగానికి వాటికి సరిపడా యోగ పద్ధతులు అవన్నీ బాగానే ఉన్నాయి. సో ఇప్పుడున్నటువంటి కలియుగంలో, ఇప్పుడున్నటువంటి సమయంలో ఎలాగ మనం దీన్ని మార్చుకొని దానికి ఈ సమయానికి తగ్గట్టుగా మనం అలాంటి క్రియలు కానీ అలాంటి సాధనాలు చేయొచ్చని ఈ సూక్ష్మ అనేటువంటి దాన్ని చేశారు. ఈ సూక్ష్మ మీరు చూశారు, చాలా తేలిక, సింపుల్ ఎక్సర్సైజెస్. 10 నిమిషాల్లో మనం చాలా త్వరగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడం, మన మనసును శుద్ధి చేసుకోవడం, మన శరీరాన్ని శక్తివంతం చేసుకోవడం, తేజోవంతం చేసుకోవడం, అలాగనే చిన్న చిన్న ఎక్సర్సైజెస్తో మనం త్రూ అవుట్ the day మన రోజంతా కూడా ఎక్కడున్నా కూడా మన అంటే ఒక గంట సేపు యోగా మ్యాట్ మీద ఉండి ఆసనాలు వేయక్కర్లేదు. మనం చేస్తున్న సమయం, పని చేస్తున్న సమయంలోనే, ఒకవేళ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా, కార్లో ట్రావెల్ చేస్తున్నా, మనం పిల్లలతో గడుపుతున్నా, మనం వంట చేస్తూ ఉన్నా, మనం స్నానం చేస్తున్నా కూడా ఎలాగ మనం ఆ సూక్ష్మ దృష్టిని మన శరీరానికి, మన మనస్సుని ప్రక్షాళన చేసుకుని మన ఆరోగ్యాన్ని మళ్ళీ మన చేతుల్లోకి తీసుకోవచ్చు అనేటువంటి సంకల్పంతో అమ్మ ఈ సూక్ష్మ క్రియల్ని, సూక్ష్మ ధ్యాన ప్రక్రియల్ని. ఇప్పుడు ధ్యానం కూడా చాలామంది మాకు చాలా కష్టం అండి ధ్యానం అంటే చేయడం, గంటలు గంటలు మేము కూర్చోలేము అని అంటారు. నిన్న మొన్న మనం చూసాం, ఉన్న 10 నిమిషాల్లో అందరూ అసలు ఒక నిద్ర, ఆ నిద్ర పైనటువంటి సమాధి స్థితికి అలా వెళ్ళిపోయి చాలామంది అసలు మాకు తెలియని అనుభూతి వచ్చిందని అన్నారు చాలా తక్కువ సమయంలో.
అవునండి. అవునండి.
రైట్?
సో అలాగా ఈ సూక్ష్మ ధ్యానం అనేది ఈ ఆధునిక యుగానికి, ఈ ఆధునిక ప్రపంచానికి చాలా చాలా తేలికగా అందరూ దాన్ని ప్రాక్టీస్ చేసేటువంటి విధానం.
మానవుడికి చిరునవ్వు, తన శరీరాన్ని తను ప్రేమించటం చాలా ముఖ్యం. దానివల్ల శారీరక మానసిక ఆరోగ్యాలు పరిఢవిల్లి ఆనందంగా ఉంటారని తెలియజేశారు. ఆ విషయాల మీద కొంచెం విశదీకరిస్తారు.
నేను ఇదివరకు చెప్పినట్టుగానే అంతా నా ఎక్స్‌పీరియన్స్. చాలా చిన్నప్పుడే న్యూమోనియాతో చాలా కష్టపడి, మొత్తం ఇంటెస్టైన్ మొత్తం చాలా కష్టమైంది. లంగ్స్ అదంతా. Actually I was a born singer. But after my death bed నేను అసలు మాట్లాడే శక్తి కూడా లేదనమాట. వోకల్ కార్డ్స్ డ్యామేజ్డ్ అండ్ ఇది కూడా ఇంటెస్టైన్ కూడా చాలా కొలాప్స్ అయినట్టు అనిపించిందనమాట. So, I went inside that why I have to live. ఎందుకు నేను బతకొద్దు? ఎందుకంటే నాకు చాలా ఇష్టం పాటలంటే, అదంటే. చిన్నప్పుడే 2 ఏళ్ళ పిల్లప్పుడే నాకు అవార్డొచ్చిందనమాట. చీఫ్ మినిస్టర్ ఎవరైనా వచ్చిండ్రంటే నేనే పాడాలి. అలా ఉండేదనమాట. సో, అప్పుడేమైందంటే మా నాన్నగారు ఒక చక్కటి న్యాచురల్‌గా ఎలా మూవ్ కావాలి బాడీని, అసలు ఏం తినాలి? అలా నేను by end of the teens బాగా అయిపోయాననమాట. డాక్టర్స్ ఏది లేకుండా. అప్పుడు అనిపించిందనమాట. నేను ఇన్నేళ్ళు తీసుకున్నాను. సో, దీన్నే ఎలా ఈ ఏన్షియంట్ విజ్డమ్‌నే ఎలా మోడిఫై చేసి, షార్ట్‌గా చేసి 70% వేరే పనులు చేసుకుంటూ ఇది ఎలా చేయాలో అది టైలరింగ్ అయిపోయిందనమాట బిఫోర్ my 20s. అలా ఆఫ్రికాలో అంతా అంటే నా స్టూడెంట్స్ అందరూ prisoners, blind and deaf schools అది ఉండేదనమాట అప్పుడు. Old homes. But స్లోగా అందరూ స్టార్ట్ చేశారు.
సూక్ష్మలో చాలా ముఖ్యమైనటువంటి రెండే రెండు అంశాలు. కోర్స్ ఎక్సర్సైజెస్ అవి ఉంటాయి, బ్రీదింగ్ అవి ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ మూలము ఆ మందస్మిత. చంద్రాజీ గారు ఇందాక అన్నట్టు ఈ 2 రోజులు అందరూ ఆ హాల్లో నవ్వుతూనే ఉన్నారు, ఆనందంగా ఉన్నారు.
అవునండి.
ఆ చిరునవ్వు మనందరికీ చాలా సహజమైంది. యాక్చువల్గా మీరు పుట్టిన పాపను చూస్తే ఆ చక్కని నవ్వుతో పడుకున్నప్పుడు కూడా చక్కని మందహాసంతో ఉంటారు పిల్లలు చూస్తే. ఆ తర్వాత జీవితంలో వచ్చేటువంటి సాధక బాధలతోటి అఫ్ కోర్స్ మన నవ్వుని మర్చిపోయి ఏదో పెద్ద బరువులు మోస్తున్నాం అని చెప్పుకుని బండరాళ్ళు మోస్తున్నట్టు ఫీల్ అవుతూ ఎప్పుడు చూసినా ఆముదం దాగిన ఫేస్తో తిరుగుతూ ఉంటాం అన్ఫార్చునేట్లీ. కానీ సునీత అమ్మ అందుకని ఎవరిని కలిసినా మా ప్రోగ్రామ్ ఎప్పుడున్నా ఫస్ట్ ఒకటే ఒకటి అడుగుతారు, అందరూ ఒక చక్కని మందస్మితం తీసుకొస్తారా, చక్కని చిరునవ్వు నవ్వుతారా అని. ఆ చిరునవ్వులో ఎంత శక్తి ఉందంటే ఒకటి, మనం ఈ మనస్సు అనేది మనందరికీ తెలిసి వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉందో. ఒక కోతి కంటే అధ్వానం. కోతి పర్వాలేదు, తేలు కుట్టి తాగిన కోతి ఎలా ఉంటుందో ఆలోచించండి. మామూలు కోతి పర్వాలేదు, తేలు కూడా కుట్టి దానికి మళ్ళీ తాగిస్తే అంటే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనస్సులు ఇవాళ అందరివి కూడా. అలాంటి మనస్సుని చాలా తేలికగా నియంత్రించేటువంటి చాలా సులువైనటువంటి మార్గం ఆ మందస్మిత. సూక్ష్మకి అదొక పునాది. సో మీరందరూ కూడా ఇప్పుడు ఈ ఛానల్లో చూస్తున్నా కూడా మీరు ప్రయత్నం చేసి చూడండి ఒక్కసారిగా. ఆ చక్కని మందహాసం, చిరునవ్వు తీసుకురండి. మీకు న్యాచురల్గా ఆ మనస్సు అలా మీలోకి వచ్చి, నిన్న కూడా చాలామంది అన్నారు, మేము ఎంతోసార్లు ధ్యానం కోసం ట్రై చేసామండి, మా మనస్సు అసలు కుదరట్లేదు, కానీ ఆ చిరునవ్వు తీసుకొస్తే ధ్యానం ఇట్టే కుదిరిపోతుంది అని అన్నారు. సో అలాగా అమ్మ అదొకటి తీసుకొచ్చారు. రెండో ఒక విషయం, మనల్ని మనం ప్రేమించుకోవడం. ఇది చాలా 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 అవసరమైనటువంటి విషయం. చాలా ఈరోజు ప్రపంచంలో మనకి అసలు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఇది ఒకటేనండి. ఎందుకంటే ఎక్కడ చూసినా మనస్పర్ధలు, ఒకరికొకరి మధ్య ద్వేషాలు, అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు, మన వర్క్లో చేసేటువంటి మన కలీగ్స్ కానివ్వండి, ప్రపంచ దేశాల మధ్యన కానివ్వండి, ఎక్కడ చూసినా మీరు విభేదాలు, ద్వేషాలు ఇవే ఉంటాయి. ఎందుకు వస్తున్నాయంటే యాక్చువల్గా వీటన్నిటికీ వాళ్ళ నుంచి నాకు ప్రేమ రావట్లేదు, ఆర్ నా నుంచి ఇచ్చే ప్రేమ వాళ్ళు తీసుకోవట్లేదు. ఇదే మూలం యాక్చువల్గా. ఆ ప్రేమ కోసమే మనం యాక్చువల్గా ఈ ప్రయాణం అంతా కూడా పుట్టినప్పటి నుంచి ఆ ప్రేమ కోసమే, రైట్?
బాగుందండి.
ఆ ప్రేమ లేకనే ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు మీరు యూత్లో తీసుకున్న ప్రాబ్లమ్స్ ప్రేమ లేకనే, భార్యాభర్తల మధ్యన ప్రాబ్లమ్స్ ప్రేమ లేకనే, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ప్రాబ్లమ్స్ ప్రేమ లేకనే, వర్క్లోకి వెళ్తే వచ్చేది ప్రేమ లేకనే. ఆ ప్రేమ బదులు ఏమవుతుంది అక్కడ, మనము ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వీటిలో మనకి ద్వేషం మొదలయ్యి, భయాలు మొదలయ్యి దాంతో నింపుకుంటాం. సో సునీతమ్మ ఏం చేశారంటే, మీరు ఎవరి గురించో ఎందుకు ఆశిస్తారు అసలు? ప్రేమ మీలోనే ఉంది. మీ హృదయం అంతా యాక్చువల్గా ప్రేమమయమే. కానీ మనం దాన్ని చూసుకోవట్లేదు, దాని మీద మన ధ్యాస మళ్లించట్లేదు. బయట ఎక్కడో వస్తుంది, బయట వాళ్ళ నుంచి వస్తుంది చూస్తుంది. సో అప్పుడు ఈ సూక్ష్మలో మనం చేసే ప్రక్రియ ఆ సెల్ఫ్ లవ్, మనల్ని మనం ఒక్కసారిగా హగ్ చేసుకుని, హత్తుకుని, మనల్ని మనం ఒక్కసారిగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను నీకుంటాను, నేను నీకు గౌరవిస్తున్నాను అని ఆ 2-3 ఒక్కసారి మనం గనక మనకు మనం ధ్యాస చేసుకుని దాని మీద ధ్యానం చేయగలిగితే ఆటోమేటిక్గా మన హృదయంలో అసలు ఎంత అంటే అది అంతులేని ప్రేమ అన్నమాట. ఆ ప్రేమని మనం ఎంతో మందికి చాలా తేలిగ్గా పంచే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
సో ఈ రెండు మనకి సూక్ష్మ ధ్యానానికి చాలా పునాది రాళ్ళని చెప్పచ్చు.
ఆరోగ్యదాయిని నమో నమో సకలలోక దయా సింధు నమో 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 రాఘవ. ఆ ఆ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.